సామాన్యుడి నెత్తిన గుదిబండగా జీఎస్టీ మారిందని చాలా కాలంగా విమర్శలు వస్తున్నాయి. అయితే ఇలాంటి విమర్శలకు చెక్ పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వస్తువులు, సేవల పన్ను జీఎస్టీ పద్ధతిని సులభతరంగా చేస్తూ మరింత సమర్థవంతంగా మార్చే లక్ష్యంతో ఒక కీలక సవరణకు రెడీ అయింది. ప్రస్తుతం భారతదేశంలో అమల్లో ఉన్న గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ వ్యవస్థలో 4 ప్రధాన స్లాబ్లున్నాయి. 0%, 5%, 12%, 18%, 28%. అలాగే 0.25%, 3% అంటూ ఇంకొన్ని ప్రత్యేక రేట్లు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు వాటిని సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ వ్యవస్థలో రెండు స్లాబ్ల స్ట్రక్చర్ ని ప్రతిపాదిస్తోంది. దీనిని GST 2.0 అని లేదంటే నెక్స్ట్ జనరేషన్ GST reforms అని అంటున్నారు. ఇక ఈ కొత్త రెండు స్లాబ్ల జీఎస్టీ నిర్మాణంలో రెండు ప్రధాన స్లాబ్లు ఉంటాయి. ఒకటి 5% స్లాబ్ అంటే మెరిట్ రేట్. ఇది రోజువారీ అవసరమైన వస్తువులు, సాధారణ వినియోగ వస్తువులకు వర్తిస్తోంది. ఉదాహరణకు ఆహార ఉత్పత్తులు, ప్రజా రవాణా, ఇతర అత్యవసర వస్తువులపై కేవలం 5% మాత్రమే జీఎస్టీ ఉంటుంది. ఇక రెండోది 18%. ఇది స్టాండర్డ్ రేట్స్ అన్నమాట. ఇది చాలా వస్తువులు, సేవలకు వర్తిస్తోంది. ఇందులో ఎలక్ట్రానిక్స్, గార్మెంట్స్, రెస్టారెంట్ సేవలు వంటివి ఉంటాయి. అలాగే మరో ప్రత్యేక రేటు 40%. ఈ రేటు లగ్జరీ వస్తువులు, సిన్ గూడ్స్ కోసం అన్నమాట. అంటే తంబాకు, పాన్ మసాలా, గ్యాంబ్లింగ్, లగ్జరీ కార్లు వంటివి ఇందులోకి వస్తాయి. అయితే ఈ రేటు కేవలం కొన్ని నిర్దిష్ట వస్తువులకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. ఈ కొత్త స్ట్రక్చర్ తో వచ్చిన ప్రధాన మార్పులు ఏంటో కూడా ఓసారి చూద్దాం. మార్పుల్లో భాగంగా 12%, 28% స్లాబ్ల రద్దు కాబోతున్నాయి. దీని ప్రకారం ప్రస్తుతం ఉన్న 12% స్లాబ్ లోని 99% వస్తువులు 5% స్లాబ్ కు, 28%లోని 90% వస్తువులు 18% స్లాబ్ కు మారతాయి. అలాగే కంపన్సేషన్ సెస్ రద్దు అవుతుంది. అంటే లగ్జరీ కార్లు, తంబాకు, ఏరియేటెడ్ డ్రింక్స్ వంటి వాటిపై విధించే అదనపు పన్ను పూర్తిగా తొలగించబడుతోంది. ఇక ప్రత్యేక రేట్లు ఎప్పటిలాగే కొనసాగుతాయి. డైమండ్స్, విలువైన రాళ్లపై 0.25%, బంగారం, వెండిపై 3% రేట్లు కొనసాగుతాయి. అయితే నిత్యావసర వస్తువులపై తగ్గింపు భారీగా ఉంటుంది. వ్యవసాయ ఉత్పత్తులు, ఆరోగ్య సంబంధిత వస్తువులు, హస్తకళలు, బీమా సేవలపై పన్ను భారం తగ్గుతుంది. ఇలాంటి మార్పులు చేయడం వల్ల జీఎస్టీ వ్యవస్థలో సరళీకరణతో పాటు పన్ను వర్గీకరణ వివాదాలు కూడా తగ్గుతాయని భావిస్తున్నారు. అలాగే వ్యాపారాలకు సమ్మతి సులభతరం అవుతుందని అనుకుంటున్నారు. ఇక 12% స్లాబ్ లోని చాలా వస్తువులు 5% స్లాబ్ కి, 28% స్లాబ్ లోని వస్తువులు 18% స్లాబ్ కి మారడం వల్ల సాధారణ వినియోగ వస్తువుల ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఉదాహరణకు ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేటర్లు, టెలివిజన్లు, టూత్ పేస్ట్, సబ్బులు వంటివి 28% నుండి 18%కు మారొచ్చు. దీనివల్ల ఆరోగ్య బీమా, జీవన బీమా, గృహోపకరణాల ధరలు తగ్గుతాయి. అలాగే తక్కువ పన్ను రేట్లు ఉంటే వస్తువుల వినియోగం కూడా పెరుగుతోంది. దీంతో దేశంలో ఆర్థిక వృద్ధి జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది.
తక్కువ పన్ను రేట్ల వల్ల వినియోగం పెరిగి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ కు ప్రోత్సాహం వస్తుంది. అలాగే ఈ పద్ధతి పన్ను ఎగవేతను తగ్గించి పన్ను ఆదాయాన్ని పెంచే అవకాశం కూడా ఉంది. ఈ పద్ధతి ద్వారా జీఎస్టీ రిజిస్ట్రేషన్ ను టెక్నికల్ గా ఈజీ చేయడం, free field returns, automated refund processing వంటివి ప్రవేశపెట్టబోతున్నారు. ఇవి చిన్న వ్యాపారులకు, సాఫ్ట్వేర్లకు ఉపయోగపడతాయి. అలాగే ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ సవరణలో భాగంగా ఇన్పుట్లపై ఎక్కువ పన్ను, ఫైనల్ ప్రోడక్ట్ పై తక్కువ పన్ను ఉండే సమస్యను సరిదిద్దబోతున్నారు. దీని ద్వారా వ్యాపారాలకు వర్కింగ్ క్యాపిటల్ సమస్యలు తగ్గుతాయని భావిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన 79వ స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసంలో, అంటే ఈ ఏడాది ఆగస్టు 15న ఈ సంస్కరణలు తీసుకొస్తున్నట్లు ప్రకటించారు.
और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन GST reforms लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे।
ఇది 2025 దీపావళి నాటికి, అంటే అక్టోబర్ చివరి లేదా నవంబర్ మొదటి వారంలో అమల్లోకి వస్తాయని తెలుస్తోంది. కానీ ఈ సంస్కరణ వల్ల తక్కువ టైంలోనే ప్రభుత్వ ఆదాయం 1.74 లక్షల కోట్ల వరకు తగ్గవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే పెరిగే వినియోగం ద్వారా ఈ లోటు భర్తీ అవుతుందని ప్రభుత్వం ఆశిస్తోంది. ఇప్పుడు ఈ సంస్కరణలను ఖరారు చేయడానికి GST council September 2025లో 2 రోజుల సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశంలో రాష్ట్రాలతో సంప్రదింపులు జరిగి చివరి నిర్ణయం తీసుకోనుంది కేంద్ర ప్రభుత్వం. GST council ఆమోదం తర్వాత రేట్ల సవరణ, సమ్మతి విధానాల అప్డేట్, స్టాక్ రీలేబులింగ్ వంటి కొన్ని సవాళ్లను పరిష్కరించిన తర్వాత ఈ మార్పులు ఈ ఆర్థిక సంవత్సరంలో, అంటే 2025-26లో అమల్లోకి రావచ్చు. దానికంటే ముందు ఈ సంస్కరణలకు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరాల్సి ఉంది.